Welcome to our channel. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, నిన్న ఏదైతే dil raju గారు తమ్ముడు ఈవెంట్లో మాట్లాడాడు, తమ్ముడు మూవీ ఈవెంట్లో. సో ఓటీటీకి ఉన్న డిమాండ్ థియేటర్స్కి లేదు అని అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. నిజమే కదా, dil raju గారు అయితే కొంచెం ఆవేదన అయితే చెప్పారు తమ్ముడు మూవీ ఫంక్షన్లో. సో dil raju గారు చెప్పింది 100% కరెక్టే అనిపించింది. ఎందుకంటే చాలామంది ప్రొడ్యూసర్స్ చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు సినిమా రిలీజ్ చేయడానికి, సినిమా షూటింగ్లో చాలా బడ్జెట్ పెరగడం వల్ల చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు. అండ్ ఇటు చూసుకున్నట్టయితే ప్రజలు కూడా చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు. సినిమా థియేటర్కి వెళ్ళి చూడాలంటే చాలా టికెట్స్ రేట్ పెరగడం, అండ్ అక్కడ ఏదైనా పాప్కార్న్ కానీ ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ తీసుకోవడానికి కూడా చాలా రేట్స్ పెరగడం. అసలు ఎందుకు ఇంత ఖర్చు? ఒక సినిమాకి ఫ్యామిలీతో పోవాలంటే మినిమం 1000 అన్నా 2000 ఖర్చు అవుతుంది ఒక ఫ్యామిలీ కలిసి సినిమా పోవాలంటే. సో అలాంటిది చాలామంది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేది ఓటీటీ సినిమాలపైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఓటీటీలో ఎక్కువగా చూడటం వల్ల థియేటర్స్లో రిలీజ్ చేస్తే చాలా లాస్గా ఉంది, చాలా చాలా డిసప్పాయింట్ అవుతున్నారు ప్రొడ్యూసర్స్ అని చెప్పుకుంటూ వస్తున్నారు dil raju గారు. సో దీన్ని బట్టి ఓటీటీకి ఉన్న డిమాండ్ థియేటర్స్కి లేదు అని చెప్పుకుంటూ వస్తున్నారు dil raju గారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది కరెక్టేగా అనిపిస్తుంది. సో dil raju గారు నిన్న ఏదైతే స్టేట్మెంట్ చెప్పాడో, థియేటర్స్ టికెట్స్ తగ్గిస్తే అండ్ కూల్ డ్రింక్స్ కానీ పాప్కార్న్ రేట్ కానీ తగ్గిస్తే థియేటర్స్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఇప్పుడే ఎస్పెషల్లీ తమ్ముడు సినిమా నుంచే ఇది స్టార్ట్ చేయాలనేసి కూడా కోరుకున్నారు. అండ్ ఓటీటీ వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉంటారంట, అనుకున్న డేట్కి పక్కా రిలీజ్ చేయాలి, ఎలాంటి పోస్ట్ పోన్ చేయకూడదు అనేసి ఓటీటీ అయితే చాలా డిమాండ్ కూడా చేస్తుందంట. సో ఓటీటీకి డిమాండ్ ఉంది కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అండ్ dil raju గారు తమ్ముడు సినిమా పైన కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని గ్రాండ్గా అయితే రిలీజ్ చేస్తున్నారు. dil raju గారు చెప్పేది ప్రతి మాట కరెక్టే అనిపిస్తుంది. ఆయన తీసే సినిమా మినిమం గ్యారంటీ ఉంటుంది. సో అలాంటిది ఈ మాట కూడా చాలామంది ఇంటరేమో అనేసి కూడా అనుకోవచ్చు. అండ్ తమ్ముడు సినిమా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా అని చెప్పుకోవచ్చు. వేణు శ్రీరామ్ గారు డైరెక్షన్ చేశారు. So Vakeel Saab movie director. So ఈ సినిమా చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నారు డైరెక్టర్ గారు. అండ్ నితిన్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే నితిన్ గారు ఈ సినిమాలో హీరోగా చేశారు తమ్ముడు సినిమాలో. అండ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి శిష్యుడు కాబట్టి మేబీ ఆ సెంటిమెంట్తో పెట్టుకున్నారనేసి కూడా అనుకుంటున్నారు. అండ్ డైరెక్టర్ గారు అటు చూసుకున్నట్టయితే వకీల్ సాబ్ సినిమా తర్వాత ఈ సినిమా చేస్తున్నాడు కాబట్టి మేబీ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ కాబట్టి సో అదే సెంటిమెంట్, తమ్ముడు సినిమా సెంటిమెంట్. ఓవరాల్గా అయితే సెంటిమెంట్ కుదిరిందని చెప్పుకోవచ్చు. సో ఫ్యాన్స్ బేస్ సినిమా అని చెప్పుకోవచ్చు ఇదైతే. సో నితిన్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే రాబిన్ హుడ్ సినిమా తర్వాత ఈ సినిమాతో అయితే రాబోతున్నాడు. రాబిన్ హుడ్ సినిమా పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు నితిన్ గారు, కానీ ఆ సినిమా అనుకున్నంత బ్లాక్ బస్టర్ కాలేదు. సో ఈ సినిమానన్నా పక్కా బ్లాక్ బస్టర్ అవ్వాలనేసి గట్టిగా కోరుకుంటున్నాడు. ప్రమోషన్లో కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, సైలెంట్గా వచ్చి పక్కా బ్లాక్ బస్టర్ కొడతామనేసి నితిన్ గారు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అండ్ మ్యూజిక్ కావచ్చు, బీజిఎమ్స్ కానీ చించి పడేశాడు ట్రైలర్స్లో, టీజర్లో చూసుకున్నట్టయితే. మూవీస్లో కూడా అంతకు మించి ఉండబోతుందంట. సో చూద్దాం ఓవరాల్గా. అండ్ వేణు శ్రీరామ్ గారు ఇంకో మరో అప్డేట్ కూడా వదిలారు. ఆ అప్డేట్ ఏంటంటే ఐకాన్ సినిమా అసలు యాక్చువల్గా అల్లు అర్జున్ గారితో సినిమా ప్లానింగ్ చేశారు, కానీ మేబీ ఏ కారణం వల్ల, ఏ రీజన్ వల్ల మేబీ ఆ సినిమా అయితే స్టార్ట్ కాలేదు. సో ఆ సినిమా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనేసి డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు చెప్తున్నారు. ఆ సినిమా కూడా ప్రొడ్యూసర్ గారు dil raju గారే చేస్తున్నారు. సో dil raju గారు మళ్ళీ ఐకాన్ సినిమా 2027 are 28లో పక్కా స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు అల్లు అర్జున్ గారు బిజీగా ఉండడం వల్ల, పుష్ప 2 బిజీగా ఉండడం వల్ల, ఆ రీజన్ వల్ల అప్పుడు స్టార్ట్ కాలేదు. ఇప్పుడు మేబీ అట్లీ తర్వాత సందీప్ రెడ్డి వంగతో ఉంటుంది అనేసి కొన్ని వార్తలు అయితే గట్టి వినబడుతున్నాయి. మేబీ గ్యాప్ చూసుకొని ఆ గ్యాప్లో ఐకాన్ అనే సినిమా ఉండొచ్చు అనేసి గట్టిగా అయితే dil raju గారు చెప్తున్నారు. ఎందుకంటే dil raju గారు చెప్తే పక్కా అది నిజమే అనుకోవచ్చు. ఎందుకంటే dil raju గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the producer, ఒక పిల్లర్ అని చెప్పుకోవచ్చు. అలాంటిది dil raju గారు మాట చెప్తే గ్యారంటీ ఉంటుంది. సో అలాంటిది ఇప్పుడు ఐకాన్ సినిమా కూడా త్వరలోనే స్టార్ట్ అవబోతుంది. అండ్ తమ్ముడు సినిమా జూలై 4th అయితే గ్రాండ్గా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవబోతుంది. సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి డైరెక్టర్, ప్రొడ్యూసర్ గారు చెప్తున్నారు. అండ్ హీరో గారు కామ్గా ఉన్న పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి చెప్తూ ఉన్నాడు. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం సినిమా ఎలా ఉంటుంది ఏంటని. సినిమా పైన మీ ఒపీనియన్ చెప్పండి. అండ్ నితిన్ గారు ఏ మాట కా మాట యాక్టింగ్ అయితే చించి పడేస్తాడు గైస్. ఒక ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్లా కనిపిస్తుంటాడు మన ఇంట్లో. సో అలాంటిది ఒక్క ఇట్టు పడితే చాలు అనేసి చాలామంది అనుకుంటున్నారు. నితిన్ గారి అభిమానులు కావచ్చు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అందరూ ఒక్క ఇట్టు పడితే చాలు అనేసి అనుకుంటున్నారు. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం. తమ్ముడు సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అండ్ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. That's it. Thank you so much.